నమస్తే, welcome to today18news. కరీంనగర్ లోని రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. వెంటనే బాగు చేయాలని కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కళ్యాడపు ఆగయ్య ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆగయ్య మాట్లాడుతూ నగరంలో రోడ్ల పరిస్థితి దినదిన గండంగా రోజురోజుకు మారుతూ నరకంలో రోడ్లు తయారవుతున్నా పట్టించుకునే నాదులే కరువైపోయారని, ప్రధాన రహదారితో పాటు అంతర్గత రహదారులు నరకంలా తలపిస్తున్నాయని అన్నారు. వెంటనే సంబంధిత అధికారులు చొరవ తీసుకుని రోడ్డు మరమ్మతులను చేపట్టాలని తెలుగుదేశం పార్టీ తరపున డిమాండ్ చేశారు.
కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కరీంనగర్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈనాడు నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించడానికి కారణం, ఈనాడు నగరంలో ఉన్నటువంటి రోడ్లన్నీ చాలా దెబ్బతిని నెలలు గడుస్తున్నా, ఏళ్ళు గడుస్తున్నా దాన్ని పట్టించుకుంటే నాదుడు లేకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. పాలకవర్గం ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం అనేది చాలా శోచనీయమైన విషయం. ఇవాళ రహదారులు ఎటువైనా గుంతలతో దర్శనమిస్తున్నటువంటి సందర్భంలో ప్రయాణికులందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నా ఈనాడు మరి పాలకవర్గం స్పందించకపోవడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. అయ్యా, స్మార్ట్ సిటీ పనులు కూడా చాలా రోజుల నుంచి కూడా మరి నగరంలో మరి పూర్తిగా కంప్లీట్ కాకుండా ఆగిపోయినటువంటి స్మార్ట్ సిటీ పనులను కూడా మీరు పూర్తి చేయడం లేదు. దానివల్ల కూడా ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. రాకపోకలు సాగించేటువంటి ప్రయాణికులు అందరూ కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నా మరి మీరు ఎందుకొరకు ఉన్నారు, మీ బాధ్యతలు ఏమిటి అన్నది కూడా ఈ సందర్భంగా మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి కేబుల్ సంబంధించినటువంటి వంతెన నిర్మాణం కూడా జరిగి దాదాపు కంప్లీట్ అయ్యే సంవత్సరం అవుతున్నా ఈ సంవత్సర కాలంలో దాదాపు 3-4 సార్లు రిపేర్ చేసినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా అక్కడ నాణ్యతను పాటించినటువంటి దాఖలాలు ఏమాత్రం కూడా లేవు. ఈనాడు నగరంలో చెడిపోయిన రోడ్లన్నింటినీ, అదేవిధంగా స్మార్ట్ సిటీ పనులన్నింటినీ, తీగల వంతెన కూడా వెనువెంటనే మరి పూర్తి స్థాయిలో నాణ్యత పాటించి మరి కంప్లీట్ చేయాలని ఈ సందర్భంగా కరీంనగర్ నియోజకవర్గ ఆధ్వర్యంలో ఈనాడు నిరసన ధర్నా కార్యక్రమంలో మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ ఇదే విధమైన నిర్లక్ష్యాన్ని కొనసాగిస్తే తప్పకుండా రాబోయే కాలంలో మేము అనేకమైనటువంటి మరి ధర్నా కార్యక్రమం చేపట్టి మీకు మీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తాను ఈ సందర్భంగా మన విజయం జరుగుతుంది. జై ఎన్టీఆర్,
జై జై ఎన్టీఆర్.
నగరంలో చెడిపోయినటువంటి రోడ్లు బాగా ఉన్నాయి.